తెలంగాణ ప్రజల్లో ఒక నిప్పు పుట్టి అది ఆర్పలేని నిప్పుగా మారి ఆఖరికి మమ్మల్ని కాల్ చేస్తేమో అని కాంగ్రెస్ పార్టీ భయపడి ఇయకపోతే ఈపు చింతపండు అవుతుందని చెప్పి అర్థమైనాక ఆనాడు విధి లేఖ దిగి వచ్చి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇది వాస్తవం ఆనాడు ఉద్యమంలో అడ్రస్ లేనోడు మాట్లాడుతున్నాడు ఇలా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మనం ఇదికి తుపాకీ తీసుకొచ్చినోడు ఇయాల మాట్లాడుతున్నాడు సోని అమ్మ తెలంగాణ ఇయకపోతే మీరు నాంపల్లి కాడ అడుక్క తింటుండే అని మాట్లాడుతున్నాడు తెలంగాణ ప్రజలను ఉద్దేశించి ఇలా గద్దెనెక్కినోడు ఆయన ఇవాళ అదృష్టవంతుడు అధికారం ఆయనకు ఉండొచ్చు అధికారం నీకుండొచ్చు కానీ తెలంగాణ ప్రజల అభిమానం ఖచ్చితంగా కేసీఆర్ కు ఈ గులాబీ జెండాకే ఉన్నది ఇది అక్షర సత్యం నువ్వు ఇవాళ అరిచేతుల వైకుంఠం చూపెట్టి ఆరు గ్యారంటీలు అని చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దొంగ మాటలు నంగనాచి కబుర్లు చెప్పి ఇవాళ నువ్వు గెలవచ్చు కానీ ఒక్కటి మాత్రం వాస్తవం బిడ్డ ఏ రోజుకైనా ఏనాటికైనా తెలంగాణ చరిత్ర రాసిన రోజు కేసీఆర్ గారు హిమాలయాల పర్వతం అంతా ఎత్తున ఉంటే కనీసం ఆయన కాలి గోరి కూడా సరిపోని పాత్రలో ఉంటావు అనేది అక్షర సత్యం ఇలా ఏ ఊరికన్నా పోదాం ఏ ఊరికన్నా పోదాం ఏ తాండ కన్నా పోదాం ఏ బస్ కన్నా పోదాం ప్రజలు ఏమనుకుంటున్నారో నీ సంవత్సరం పాలన గురించి ఒకసారి తెలుసుకో దమ్ముంటే నేను అడుగుతా ఉన్నా ఎక్కడ పోయినా ఒక ఆటో అన్న కదుపితే ఆయన తిరుపుతున్నాడు ఒక రైతునికి తట్టుకొని మాట్లాడితే కనన కదిలిచ్చి మాట్లాడితే ఏడు పొక్కటే తక్కువ ఉన్నది మహిళలను ఏమమ్మా ఎట్లున్నారంటే వాళ్ళు బాధలే చెప్తున్నారు ఇలా తెలంగాణలో ఏ ఒక్క వర్గం ఆఖరికి గురుకులాల్లో ఉండే పిల్లలు వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి నువ్వు బువ్వ పెట్టలేకపోతే ఆ దిక్కుమాలని బువ్వ తిని హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి ఇది ఈ రోజు తెలంగాణ సంవత్సరం పరిపాలన ఇంకా ఈ పాటి పరిపాలన కట విజయోత్సవాలు అట విజయోత్సవాలు